Welcome. ఇవాళ రెసిపీ కరకరలాడే స్ట్రీట్ స్టైల్లో చికెన్ పకోడీ. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఏమాత్రం ఆయిల్ పీల్చకుండా అచ్చం స్ట్రీట్ స్టైల్లో ఈ పకోడా రుచి చూశారంటే ఈ chicken pakoda కోసం వీధి చివరకో మెయిన్ సెంటర్కో ఎందుకు వెళ్ళడం, ఇలా చేశారంటే టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా అంతే. ఇంకా సరే అయితే చిన్న చిన్న టిప్స్తో స్ట్రీట్ స్టైల్లో best chicken pakoda recipe చూద్దామా? చలో. దానికోసం ముందుగా చికెన్ తీసుకోవాలి. ఇవాళైతే ఒక half K G five hundred grams చికెన్తో రెసిపీ చూద్దాం. తీసుకున్న చికెన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న ఈ చికెన్లో నీళ్లు పోసి తగినంత సాల్ట్ కూడా వేసి ఒక ముప్పై నిమిషాలు నాననివ్వాలి. ఇలా సాల్ట్ వేసి నానబెట్టుకోవడం వల్ల ఫ్రై చేసిన తర్వాత ముక్క లోపల సాఫ్ట్గా ఉంటుంది. సాల్ట్ వాటర్లో ఒక ముప్పై నిమిషాలు నానిన ఈ చికెన్ని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి ఏమాత్రం నీళ్లు లేకుండా వంపేసుకోవాలి. ఆ తర్వాత ఈ చికెన్ ముక్కలు మరీ పెద్దగాను లేకుండా అలాగని మరీ చిన్నగాను లేకుండా మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా రుబ్బి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లితో పాటు ఫ్రెష్గా తురిమి పెట్టుకున్న కొత్తిమీర, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దాంతోపాటు హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. వీటితో పాటు తీసుకున్న చికెన్ని బట్టి తినగలిగే కారంను బట్టి కారం, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఫుడ్ కలర్, తర్వాత సాల్ట్. ఆల్రెడీ చికెన్ని సాల్ట్లో నానబెట్టాం కాబట్టి ఇక్కడ సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి. వీటితో పాటు హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. నేను వేశాను కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అన్నీ వేశాక ఫైనల్గా ఒక గుడ్డు కొట్టి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. వేసిన ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా రుద్ది రుద్ది మసాజ్ చేశాక స్టార్టింగ్లో చికెన్ సాల్ట్ వాటర్లో ఒకవేళ నానబెట్టుకోలేదు అనుకుంటే ఈ విధంగా మసాలాలు కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక ముప్పై నిమిషాల దాకా నానబెట్టుకోవాలి. ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే chicken pakoda అంత టేస్టీగా ఉంటుంది. ఒకవేళ నానబెట్టడానికి అంత టైం లేదు అనుకుంటే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. ముక్క లోపల సాఫ్ట్గా ఉండాలి అంటే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. నేనైతే స్టార్టింగ్లోనే సాల్ట్ వాటర్లో వేసి ఒక ముప్పై నిమిషాలు ఉంచాను కాబట్టి ఇప్పుడైతే నానడానికి ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు. ఈ విధంగా మసాలాలు మొత్తం చికెన్కి పట్టి చికెన్ బాగా నానిన తర్వాత టూ స్పూన్స్ దాకా బియ్యం పిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండి వేయడం వల్ల ఆయిల్ పీల్చకుండా chicken pakoda క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. త్రీ స్పూన్స్ దాకా శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండి బదులు కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ వేసుకోవచ్చు. ఆ తర్వాత వేసిన ఈ శనగపిండి, బియ్యం పిండి ఈ చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. పిండి వేయడం వల్ల మరీ గట్టిగా ఉందనిపిస్తే మన పకోడీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా ఉండేలా కొంచెం కొంచెం నీళ్లు చల్లుకుంటూ మరీ గట్టిగా లేకుండా అలాగని మరీ జారుగా లేకుండా మీడియంగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు.
ఫైనల్గా చూడ్డానికి ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే పకోడా వేయడానికి రెడీ అయినట్టే. ఇప్పుడు ఈ చికెన్ని తీసుకెళ్ళి వేడి వేడి నూనెలో ఈ విధంగా విడివిడిగా వేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసే ముందు ఆయిల్ బాగా హీట్లో ఉండాలి. ముక్కలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చి ఈ ముక్కలన్నీ ఎర్రగా వేగేదాకా మీడియం ఫ్లేమ్లోనే వేయించాలి. ఈ chicken pakoda ఫ్రై అవ్వడం వల్ల ఆయిల్ స్మెల్ వస్తుంది అనుకుంటే కొంచెం ఆయిల్తోనే చికెన్ పకోడాని ఫ్రై చేసుకోవచ్చు. ఇందులో వేసిన ఫుడ్ కలర్ అనేది ఆప్షన్ మాత్రమే, ఇష్టముంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఫుడ్ కలర్ అనేది ముక్క ఈ విధంగా అందంగాను ఆకర్షణీయంగా కనపడడానికి మాత్రమే, హెల్దీ కాదు, అందము వద్దు ఆకర్షణ వద్దు అనుకుంటే ఫుడ్ కలర్ని స్కిప్ చేసేయచ్చు. చూడండి, ఈ విధంగా ఎర్రగా రంగు మారి ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసి ఓకే అనుకున్నాక కావలసినన్ని పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో వేగిన పచ్చిమిర్చీలకైతే కారం అంతగా ఉండదు, తగ్గిపోతుంది. పచ్చిమిర్చితో పాటు ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు కూడా వేసి వీటిని ఒక రెండు మూడు నిమిషాలు వేయించాలి మీడియం ఫ్లేమ్లో. పచ్చిమిర్చి వేగి కరివేపాకు కూడా క్రిస్పీగా వేగింది అనుకున్నాక చూడండి, ఫైనల్గా ఈ విధంగా ఉంటుంది chicken pakoda. అంతే, చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో chicken pakoda. వేడి వేడిగున్న ఈ chicken pakoda మీద నిమ్మరసం పిండి ఉల్లిపాయతో సర్వ్ చేసుకుంటే అంతే. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ మీరే ట్రై చేస్తారు. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.